Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి చేపల పులుసుని టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎంతో రుచిగా ఉంటుందండి. ఇలా చేశారంటే మొదటిసారి చేసుకునే వారికి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఈ ప్రాసెస్లో చేశారంటే అంత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తుంది. ఇక్కడ మనకు పులుసుతో పాటు చక్కగా ముక్క కూడా ఎంతో రుచిగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో చేశారంటే ఇలాగ మనం పులుసు పెట్టేసుకొని ఏ టిఫిన్లోకైనా తీసుకోవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నానండి. మనం ఫిష్ ముక్కలు చక్కగా మంచిగా కుక్ అవుతాయన్నమాట. ఇలాగ కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకున్నామంటే దీంట్లోకి నేను ఒక 2 గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అలాగే వెల్లుల్లిని కూడా వేసుకొని ఒక 7-8 వరకు వెల్లుల్లిని కూడా వేసుకొని రెండింటిని కూడా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఫ్రై అయిపోయాయండి. కొంచెం చల్లారిపోయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేసుకొని వీటితో పాటు ఒక 3 ఎలాచీని కూడా వేసానండి. అలాగే ఒక 3-4 వరకు కూడా లవంగాలు కూడా వేసుకుని ఇక ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఆనియన్ పేస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే గిన్నెలోకి ఒక 3 గరిటెల వరకు కూడా ఇక్కడ నేను ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకొని వీటిని మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి ఆనియన్ ముక్కలను. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇక ఇక్కడ నేను ఒక 2 గ్రీన్ చిల్లీని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక టొమాటోని తీసుకుని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకుని మరొకసారి కలుపుకొని వీటిని కూడా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఇంకో సైడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నానండి. తీసుకుని వేసుకుని దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని కొంచెంసేపు మనం ఈ చింతపండుని నానబెట్టుకుందామండి, చింతపండు రసానికి కోసం అనేసి. ఇంకో సైడు ఇక ఇక్కడ మనకు ఆనియన్ ముక్కలు అలాగే టొమాటో ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఒకసారి మనం కలుపుకుందాము. ఇలాగ ఫ్రై అయిపోయిన వీటిలోకి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్ పేస్ట్, ఇక అది వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలుపుకుందామండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలాగ వాటర్ వేసుకుని మరొకసారి మనం కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా కారం వేసుకుందాము.
అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ని తీసుకున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుని వీటితో పాటు కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నానండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుని ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకసారి మనం మొత్తం కలిసేలాగా కలుపుకుందామండి. కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఈ ప్రాసెస్లో చేసామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి మనం చేసే చేపల పులుసు. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం నేను అల్లం పేస్ట్ వేస్తున్నానండి. అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ని వేస్తున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ముందుగానే ఒక 1 కిలో వరకు కూడా చేప ముక్కలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇక్కడ నేను కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇక వాష్ చేసి పెట్టుకున్న ఈ ఫిష్ ముక్కలు కూడా వేసుకుని కొంచెం సేపు జస్ట్ ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై అవనిచ్చేసి దీంట్లోకి చింతపండు రసం వేసుకున్నానండి. వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని మూత పెట్టేసుకొని కొంచెంసేపు కుక్ చేసుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ వరకు కూడా. ఇక తర్వాత మూత తీసుకుని చూసుకున్నామంటే చూస్తున్నారు కదండి, చక్కగా మనకు చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక్కసారి మనం మొత్తం కూడా కలుపుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ ఉండే మన చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టారంటే ఎవరైనా కానీ ఇష్టపడతారండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.